Hi guys, today recipe chukkakura Roti pachadi. రోటి పచ్చడి అంటే ఇష్టపడే వాళ్ళ కోసం ఈ రోజు ఒక అద్దరిపోయే రోటి పచ్చడిని అయితే ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ఈ పచ్చడి నా ఫేవరెట్ కూడా. ముందుగా రెండు కట్టల చుక్కకూరని తీసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు తీసుకోండి. గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకొని పది నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకొని రోస్ట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇదే కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, మూడు టమాటాలని సన్న కట్ చేసి వేసుకొని పది నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత క్లీన్ చేసిన చుక్కకూరని చిటికెడంతా చింతపండు వేసుకొని చుక్కకూర టమాటా ఉడికేదాకా ఉడికించుకోవాలి. చింతపండు వద్దనుకుంటే స్కిప్ చేసేసేయండి, ఆల్రెడీ చుక్కకూర అనేది పులుపు ఉంటుంది కాబట్టి. సో ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అయ్యేదాకా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రోట్లో ఎండుమిరపకాయలు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దంచుకున్న తర్వాత చల్లారిన చుక్కకూరను కూడా వేసుకొని దంచుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని సన్న కట్ చేసి వేసుకొని దంచేసుకొని ఫైనల్గా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. chukkakura Roti pachadi అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.